మేము దులపకుండా ముగ్గిన కాయ ఒకటి కనపడింది. ఇదిగోండి చూడండి. మనం చెట్టు పైన ఉండగా అయితే ఇలా కోసుకుని తినలేమండి. ఇదిగోండి ముగ్గిన కాయ. ఇదిగోండి ఇదొక కాయ. మొత్తం పండిపోయిన కాయలన్నీ రాలిపోయినాయి. పచ్చికాయలు మళ్ళీ సంచిలో వేసి మూట కట్టేస్తాము. రేపటికి మిగిలిన కాయలు ముగ్గుతాయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mee vihaann. ఈ రోజు అయితే మనం ఈత చెట్టు దగ్గర వచ్చామండి. ఈత చెట్టు మన ఇండియన్ ఖర్జూరం, ఇండియన్ ఖర్జూరం సేమ్ ఖర్జూర పళ్ళు ఉంటాయి. ఎప్పుడైనా చూసారా ఈత చెట్టు? వేసవకాలమే దొరుకుతాయి, ఉత్తు రోజులు అయితే దొరకవు.
చెట్టు దగ్గరికి ఈతకాయలు కోసుకురావడానికి వచ్చామండి. ఇదిగోండి వ్యాన్లో అయితే వచ్చాము. మాకు కింద నుంచి బండి వేసుకుని వస్తే ప్రయత్నించాం కానీ అందలేదు. గడకర్ర కూడా తెచ్చుకున్నాం. మొన్న వచ్చినప్పుడు అయితే మాకు అందలేదు కాయలు, అందుకని ఈసారి వచ్చినప్పుడు ప్లాన్ చేసుకుని ముందుగానే గడకర్ర కూడా తెచ్చుకున్నామండి. అదిగోండి గెల అయితే పట్టిస్తున్నారు కొయ్యడానికి. గెల కదిపితే బోళ్ళన్ని కాయలు రాలిపోతున్నాయండి కింద. గెల చివరి పట్టించి చూడు అత్త గెలప గెలపలంగా కొయ్యడానికి అయితే కుదరట్లేదండి. ఎలా కోస్తున్నాము వచ్చేస్తున్నాయి కిందకి కాయలన్నీ. కొయ్యడానికి వీలుగా అందుబాటుగా లేదండి. ఇంకొంచెం ముందుకు పెడితే వ్యాను పొలంలోకి వెళ్ళిపోతుంది. ఇవన్నీ రేపటికి మనం ఒక సంచిలో పెట్టి మూట కట్టుకుంటే రేపు ఎల్లుండికి మొత్తం కాయలన్నీ పండిపోతాయండి. చూడండి అన్నీ తయారైపోయిన కాయలే అండి, కానీ ఇంకా పండాలి ఇవి. కాయలన్నీ కోసేసామండి. ఇదిగోండి ఇప్పుడైతే ఏరతం అయితే స్టార్ట్ చేసాము. చెట్టు కింద పండిపోయిన కాయలు ఎన్ని ఉన్నాయోనండి, ఎంత టేస్ట్గా ఉన్నాయి ఈ కాయలు అయితే, ఎర్రగా పండిపోయాయండి. అబ్బా చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ కాయలు అయితే. ఇదిగోండి మేము చెట్టు నుంచి రాలి పడిన కాయలండి ఇవైతే, చాలా టేస్ట్గా ఉంటాయి.
ఈ కాయలన్నీ ఇంటికి తీసుకొచ్చానండి. మేము సంచిలో వేసి ఈ విధంగా మూట అయితే కట్టామండి. ఇదిగోండి కాయలన్నీ ఇలా సంచిలో వేసేసి వాటిని ఒక థ్రెడ్తో ఒక దారంతో అయితే మేము ఈ విధంగా మూత కట్టేసామండి. ఇది తెల్లవారేసరికి ఇందులో కాయలు సగమైన ముగ్గుతాయండి. రేపు చూపిస్తాను మీకు. మనం నిన్న కోసుకొచ్చి సంచిలో పెట్టి ముగ్గేసాం కదండి ఈత పళ్ళు. అవి ఎందాక ముగ్గినాయో చూద్దామండి. ఇప్పుడు మీ ముందే తీస్తాను. ఎన్ని కాయలు ముగ్గినాయో ఎన్ని పచ్చిగా ఉన్నాయో తెలుస్తుంది మనకి ఇప్పుడు. అబ్బా, చాలా కాయలు అయితే ముగ్గాయండి, కానీ సగం పండికాయలు ఉన్నాయి, సగం పచ్చికాయలు ఉన్నాయి. ఇదిగోండి, సగం పండివి సగం పచ్చికాయలు అలా ఉండిపోయి పండిన కాయలన్నీ సెపరేట్ చేసి మీకు చూపిస్తాను. ఇవన్నీ పచ్చికాయలండి, ఇవే పండుకాయలు. మొత్తం పండిపోయిన కాయలన్నీ రాలిపోయినాయి. పచ్చికాయలు మళ్ళీ సంచిలో వేసి మూట కట్టేస్తాము. రేపటికి మిగిలిన కాయలు ముగ్గుతాయండి. ఇదిగోండి చూడండి ఎన్ని కాయలు ముగ్గినాయో. సెపరేట్ చేసి తీసేస్తానండి ఇందులోంచి అయితే. ఇదిగోండి గెలకి మేము దులపకుండా ముగ్గిన కాయ ఒకటి కనపడింది. ఇదిగోండి చూడండి, మనం చెట్టు పైన ఉండగా అయితే ఇలా కోసుకుని తినలేమండి. ఇదిగోండి ముగ్గిన కాయ, ఇదిగోండి ఇదొక కాయ.